సోషల్ మీడియాలో మరొక
కోటి
కామెంట్ ఏమిటంటే, ఒకవేళ జన్మ పాపము ఉన్నది అని చాలామంది అత్యధికులు చెప్తున్నారు, అదే నిజమైతే హానోకు ఏలియాలు మరి మరణము రుచి చూడకుండా వాళ్ళు ఎట్లా వెళ్ళగలిగారు? జన్మపాపం అడ్డుపడాలి కదా. మరి జన్మ జన్మపాపము లేదు, మనిషిలో జన్మపాపం అనేది లేదు అని మనం అనుకోవటానికి హానోకు ఏలియాలను ఎందుకు తీసుకోకూడదు అనేది ఒక ప్రశ్న వినబడుతుంది అయ్యగారు. దాని మీద కొంచెం thank you.
మంచి ప్రశ్న. ఇప్పుడు వాళ్ళు ఎలాగ వెళ్ళారు అంటే, యేసు ప్రభు రెండవ రాకడలో జీవించి ఉన్న కోట్లాది మంది భక్తులు క్షణములో ఒక కనురెప్ప పాటున వాళ్ళ శరీరాలు మహిమ శరీరాలుగా మార్చబడి వెళ్ళిపోతారు. శరీరములోని పాప మరణాల నియమము నశించడానికి రెండు పద్ధతులు పెట్టాడు దేవుడు. ఒకటి, ఆ శరీరం మట్టికి మన్నైపోయి పునరుద్ధానం చెందాలి, అదొక పద్ధతి. జన్మముతో వచ్చిన చెడ్డ స్వభావము, ప్రాచీన స్వభావము అదంతా దేహము నుంచి వెళ్ళిపోవడానికి మరణించి పునరుద్ధానము చెందడం ఒక పద్ధతి. మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయము నలభై రెండు. మృతుల పునరుత్థానమును అలాగే శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా, అది విత్తబడి అంటే సమాధిలో పెట్టబడి, సమాధిలో పెట్టబడ్డప్పుడు క్షయమైనది, అది పునరుద్ధానము చెందినప్పుడు అక్షయమైనది. అంటే క్షయత అనేది పోతుంది, కరప్టబిలిటీ అనేది పోతుంది. కనుక ఈ మట్టి శరీరములో ఉండే క్షయత, కరప్టబిలిటీ అనేది పోవడానికి రెండు మార్గాలు. ఆ క్షయతకు కారణమైన పాప మరణ నియమము కూడా పోవడానికి రెండు మార్గాలు. ఇవంతా ఒకటే మూట, ప్యాకేజ్. ప్రాచీన స్వభావము, చెడిపోయే స్వభావము, ఆదామహవ్వల స్వభావము, పాప స్వభావము, పాప మరణాల నియమము, క్షయత, ఇదంతా ప్యాకేజ్ ఒకటే పుట్టుకతో వచ్చేది. ఇది ఈ దేహము నుంచి వెళ్ళిపోవడానికి రెండు మార్గాలు. ఒకటేమో విత్తబడి మళ్ళీ లేవాలి, ఒక మార్గం. రెండవ మార్గంలో కూడా పోతుంది, అదే ట్రాన్స్లేషన్ ఇంటు గ్లోరిఫైడ్ బాడీ. మొదటి కొరింథీ పత్రిక యాభై ఒకటి, ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను. పదిహేను యాభై ఒకటి, మనమందరము నిద్రించము, కానీ నిమిషములో ఒక రెప్పపాటున మనం చచ్చిపోతే కదా, అందరూ చచ్చిపోతే కదా పాతి పెట్టబడము, విత్తబడి మళ్ళీ లేవడం.
ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను.
కానీ అందరూ చనిపోరు. యేసుక్రీస్తు ప్రభువారు మధ్యాకాశానికి వచ్చినప్పుడు కొన్ని కోట్ల మంది విశ్వాసులు రక్షణ పొందిన వారు భూమి మీద బ్రతికే ఉంటారు. వాళ్ళు మళ్ళీ చనిపోవడానికి తిరిగి లేవడానికి సమయం లేదు. అప్పుడు నిమిషములో ఒకరెప్ప పాటున కడబూరం రోగగానే మనందరము we shall all be changed into glorified bodies. మనందరము మార్పు పొందుదుము. బూరం రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది. ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకొనాలి. కనుక మన శరీరమును మరణ పునరుద్ధానముల ద్వారా ఈ పాప మరణ నియమము నుండి దేవుడు విడిపించేస్తాడు. మరికొంతమందిని డైరెక్ట్గా తన శక్తిని పంపించి ఆ శరీరాలను మార్చేయడం ద్వారా కూడా వాళ్ళు ఆ పాప నియమం లేకుండా చేసి పరలోకానికి యోగ్యులుగా చేస్తాడు. అలా చేయబడిన వాళ్ళే హనోకు, ఏలియా. అట్లా కూడా దేవుడు చేస్తాడు. దేవునికి ఒకటే పద్ధతి కాదు, ఆయనకి ఎన్నో మార్గాలు ఉంటాయి. ఫిలిప్పీ పత్రిక మరి దయచేసి మూడవ అధ్యాయము ఇరవై ఒకటి, సమస్తమును, మూడు చివరి వచనం, సమస్తమును తనకు లోబరుచుకొన జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును. ఆయన శరీరము మరణించి లేచినప్పుడు ఎలాగున్నదో అలాంటి మహిమ శరీరంగా మన దీన శరీరాన్ని మార్చేస్తాడు. Either by resurrection or by direct intervention, application of God's power and translation into another order of bodies. మరి క్షయమైనది అక్షయముగా మార్చబడాలి. నాటబడి మళ్ళీ లేవడం ద్వారా కానీ దేవుని శక్తి పంపబడి ఆకస్మికముగా రెప్పపాటులో దేవుడు ఒక పదార్థాన్ని ఇంకో పదార్థంగా ఎలా మార్చేశాడో, మట్టిని మట్టి మీద ఊపిరి ఊది, మట్టి మీద ఊపిరి ఊది రక్తమాంసాల శరీరంగా మార్చాడుగా దేవుడు. అలాగే ఈ మట్టి దేహం మీద ఇంకోసారి ఉఫ్ఫు మరి ఊదితే ఇది మహిమదేహంగా కూడా మారిపోతుంది.
కాబట్టి ఆ విధంగా వెళ్తాం మనము పరలోకానికి, చనిపోకుండానే, పునరుద్ధానం చెందకుండానే, ఈ మట్టి దేహంలో ఉంటూనే ఆకస్మికంగా పరలోకానికి వెళ్తాం అని చెప్తే ఎలా నమ్మాలి? నమ్మడానికి ప్రమాణం కలిగిస్తాడు దేవుడు. నమ్మడానికి ఒక రుజువు, ఆధారము కలిగిస్తాడు. ఆ ఆధారమే ఏలియా హనోకు మీరు చెప్పినటువంటి మాట. అపొస్తలుల కార్యాలు పదిహేడవ అధ్యాయంలో ముప్పై ఒకటి చూడండి. మృతులలో నుండి ఆయనను లేపినందున దీని నమ్ముటకు అందరికీ ఆధారము కలగజేసి ఉన్నాడు. ఇప్పుడు పునరుద్ధానం జరుగుతుంది అంటే నమ్మడానికి ఆధారం ఏంటి? ఒక మనిషి చచ్చిపోయి మళ్ళా లేస్తాడు, యుగయుగాలు బ్రతుకుంటాడు అంటానికి నమ్మడానికి ఆధారం ఏంటి అంటే యేసును దేవుడు లేపి నమ్ముటకు ఆధారం కలిగించాడు. అలాగే బ్రతుకున్న భక్తులు చావు గీవు ఏమి లేకుండా, సమాధి పునరుద్ధానం లేకుండా మహిమ శరీరాలు కలిగి ఎట్లా వెళ్ళిపోతారు అని నమ్మడానికైనా ఆధారం కలిగించాలిగా. పునరుద్ధానానికి ఆధారం కలిగించాడు యేసు ద్వారా. ఈ శరీరాలు ఆకస్మికంగా మార్చబడడానికి ఆధారం కలిగించాలిగా. నమ్మటానికి ఆధారం, మన నమ్మకానికి ఆధారంగా హనోకును ఏలియాను అలా మార్చేసి పరలోకానికి తీసుకెళ్ళాడు. వాళ్ళ జన్మ పాపము లేనందుకు వాళ్ళు పోలేదు. జన్మ పాపము కలిగిన కోట్ల మంది భవిష్యత్తులో ఎలా ఎత్తబడబోతున్నారో, జన్మ పాపులుగానే బ్రతికి యేసు రక్తము చేత క్షమాపణ పొంది రక్షణ పొంది నమ్మి బాప్తిజం పొందిన కోట్లాది మంది కడబూర ధ్వనించగానే ఎలాగ మహిమ దేహాలతో వెళ్ళిపోబోతున్నారు. ఆ దేవుని శక్తిని బట్టే ముందుగా మనకు ఆధారం కలగడానికి సాదృశ్యంగా ముంగుర్తుగా ఇద్దరు భక్తులను దేవుడు తీసుకుపోయినాడు. వాళ్ళు వెళ్ళిపోవడం జన్మ పాపం లేదనడానికి రుజువు కాదు కాదు. వాళ్ళు వెళ్ళటం దేనికి రుజువు అంటే ఈ కోట్ల మందిని కూడా స్వభావ పాపులను కూడా దేవుడు ఇలాగే తీసుకెళ్ళగలడు అనడానికి రుజువు అది. అది.
Thank you అయ్యగారు.